Hi guys, welcome to Rsk Creations. And కొత్త ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలామంది చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please to try subscribe, click the bell icon also. Prabhas గారి one of the best most awaited movie అంటే స్పిరిట్ అనే చెప్పాలి. sandeep reddy vanga డైరెక్షన్లో వస్తున్న స్పిరిట్, సో దాని మీద ఎప్పటి నుంచో యాంటిసిపేషన్స్ అయితే ఉన్నాయి. అండ్ యాక్చువల్గా చెప్పాలంటే ఎప్పటి నుంచోనో షూట్ అవ్వాలి, ఇంకా షూట్ ఇంకా స్టార్ట్ ఎందుకు కాలేదు అని అంటే ప్రభాస్ గారు వేరే మూవీలకు ఆ డేట్స్ ఇవ్వడం వల్ల. అండ్ ప్రభాస్ గారి లైనప్ చూసుకుంటే అసలు అది వేరే లెవెల్లో ఉంది. అండ్ ప్రభాస్ గారిది అయితే లైనప్ అయితే చాలా పెద్దగా ఉంది. ఆ లైనప్ కంప్లీట్ అవ్వాలంటేనే అంటే టెన్ ఇయర్స్ ఈజీగా కంప్లీట్ అయిపోతాయి. అండ్ ట్వంటీ థర్టీ ఫైవ్ వరకు అయితే మనకు ఆ లైనప్ అయితే అలానే ఉంటుంది. స్పిరిట్ గురించి చెప్పాలంటే చాలా అంటే చాలా డిలే అయిపోయింది. అండ్ యాక్చువల్గా నాకు తెలిసి షూట్ అయితే ఇప్పటికీ కంప్లీట్ అయి ఉండాలి. దాన్ని అనౌన్స్ చేసి టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ దగ్గరికి అయితే వస్తుంది. బట్ ఏంటంటే ఈ గ్యాప్లో మన sandeep reddy vanga గారు అయితే ప్రీ ప్రొడక్షన్ వర్క్ అయితే ఫుల్ మొత్తం కంప్లీట్ అయితే చేసుకొని వచ్చాడు. ప్రీ ప్రొడక్షన్ వర్క్ అంటే మ్యూజిక్ కానీ అండ్ బ్యాక్గ్రౌండ్ వర్క్ కానీ అండ్ గ్రాఫిక్స్ వర్క్ కానీ అండ్ డైలాగ్స్ కంప్లీటెడ్ కానీ స్క్రిప్ట్ కంప్లీటెడ్ కానీ అండ్ ఇంకా ఆల్మోస్ట్ స్క్రిప్ట్ ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి. బట్ కాకపోతే ఉన్నది ఏంటంటే అండ్ ప్రభాస్ గారు వచ్చి షూట్ అయితే జాయిన్ అవ్వాలి. షూట్ జాయిన్ అయ్యాక షూట్ కంప్లీట్ చేసేసుకొని మళ్ళీ పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ చేసేసుకొని అండ్ సినిమా రిలీజ్ చేయడమే. అండ్ ఎందుకంటే మనకి ఇప్పుడు ఒక సినిమాకి కావాల్సినంత బ్యాక్గ్రౌండ్ వర్క్ అనేది అయిపోతే మనకి ఈజీ ఉంటుంది, తీయడం కానీ చేయడం కానీ చాలా ఈజీ ఉంటుంది అన్నట్టు. sandeep reddy vanga గారు మనకు ఫస్ట్ ఎలా చేశారంటే మనకు యానిమల్ మూవీ కూడా ఇలానే వర్క్ చేశారు. ఫస్ట్ బ్యాక్గ్రౌండ్ వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకొని ప్రీ ప్రొడక్షన్ వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకొని దాని తర్వాతనే షూటింగ్ అది స్టార్ట్ చేసేసి తొందరగా కంప్లీట్ చేసేసారు. అలా ఈ మూవీని కూడా ఇలా కంప్లీట్ చేద్దామని చెప్పేసి చేస్తున్నారు అనమాట. నాకు తెలిసి ట్వంటీ ట్వంటీ సెవెన్లోనైతే ఈ మూవీ చూసే అవకాశాలు అయితే ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే అండ్ ఇప్పటి నుంచెల్లే అన్ని కంప్లీట్ అయిపోతున్నాయి కదా, just shooting and post production కూడా వన్ ఇయర్లో కంప్లీట్ అయిపోతాయి. బట్ ఇంకొకటి ఏంటంటే మన sandeep reddy vanga గారు చెప్పిన అప్డేట్స్ ఏంటంటే ఆల్మోస్ట్ సినిమాకి ప్రతిదీ కంప్లీట్ అయిపోయింది అని చెప్పాడు. ఏంటంటే మనకు జస్ట్ ప్రభాస్ గారు అయితే రావాలి. ఇప్పుడు ప్రభాస్ గారు అయితే ఇప్పుడు హాలిడేస్కి వెళ్ళారు అండ్ అవుట్ కంట్రీలోనైతే ఉన్నాడు. హాలిడేస్ కంప్లీట్ అయిపోయాక మనకు వస్తాడు. అంటే ఇప్పుడు ఏంటంటే ఆయన ఎటు వెళ్ళాడంటే టూర్కి వెళ్ళాడు, మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత షూట్ అయితే కంప్లీట్ చేసేసుకుంటాడు. ఆల్మోస్ట్ ఇప్పుడు చెప్పాలంటే ఇంకా ఇండియాకు వస్తే ఇంకా చాలా లైనప్లు అయితే ఉన్నాయి. బట్ ఆ లైనప్లన్నీ కంప్లీట్ చేసేసుకున్న తర్వాత షూట్కి అయితే జాయిన్ అవ్వాలి. చూడాలి మరి ఎలా జాయిన్ అవుతాడు అనేది మెయిన్ ఇంపార్టెంట్. అది సేమ్ ఇలానే మన యానిమల్కి కూడా ఇలాగే పకడ్బందీగా ప్లాన్ చేసేసి బ్యాక్గ్రౌండ్ వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకున్నాడు. అంటే ఏంటంటే మనకు బ్యాక్గ్రౌండ్ వర్క్ అనేది మెయిన్ ఇంపార్టెంట్.
బ్యాక్గ్రౌండ్ వర్క్ పెండింగ్లో పెట్టేసుకొని సినిమా షూట్ స్టార్ట్ చేసి స్టార్ట్ చేసేసుకొని స్క్రిప్ట్ కరెక్ట్గా లేకుండా, మ్యూజిక్ కరెక్ట్గా లేకుండా అన్నీ తీసేసరికి మనకు ఏంటంటే పర్ఫెక్ట్గా ఉండదు. అదే అన్ని వర్కెస్ ఉంటే, అన్నీ ఆల్మోస్ట్ దగ్గరగా ఉంటే షూటింగ్ కంప్లీట్ అయిపోతూ ఉంటుంది. అలాగే డైలాగ్స్ కూడా తొందర తొందరగా కంప్లీట్ అయిపోతుంది అండ్ డబ్బింగ్ కూడా తొందరగా అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే షూట్ చేసిన తర్వాత మనకు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే డబ్బింగ్ అనేది చెప్పాలి. డబ్బింగ్ షూటింగ్ కంప్లీట్ అయిపోతే హీరో వర్క్ అనేది కంప్లీట్ అయిపోయినట్టే. అలా సందీప్ వంగారెడ్డి గారు చెప్పింది ఏంటంటే and pre production work and music complete అయిపోయింది అని చెప్పేశారు. ప్రీ ప్రొడక్షన్ వర్క్ అంటే ఆల్మోస్ట్ అన్నీ కంప్లీట్ అయిపోయినట్టే. మ్యూజిక్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. మనకు మ్యూజిక్ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే ఆ టైంకి అదే మ్యూజిక్ రావాలి, ఆ సీన్కి ఆ మ్యూజిక్ ఉండాలి అనేది మెయిన్ ఇంపార్టెంట్. ముందు ఇవన్నీ రెడీ పెట్టేసుకుంటే మనకు సీన్లో షూట్ చేసుకునేటప్పుడు కూడా మనకు బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ పెట్టుకోవచ్చు. ఆ మ్యూజిక్ కూడా అంతా రెడీ అయిపోయింది అని చెప్పారు. మనకు మ్యూజిక్ ప్లస్ పాయింట్ ఎందుకనంటే ఏవైతే సీన్స్ షూట్ చేసేటప్పుడు ఆ సీన్స్కి తగ్గ బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ రన్ అవుతే అక్కడ ఎవరైతే యాక్టింగ్ చేస్తారో హీరో కానీ విలన్ కానీ ఆ సీన్కి సంబంధించి వాళ్ళకి ఆ సీన్ తాలూకా ఇంటెన్సిటీ అనేది అర్థమవుతూ ఉంటుంది. దానికి తగ్గట్టుగా పర్ఫార్మెన్స్ చేయడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో డైరెక్టర్కి టైం దొరికింది కాబట్టి టూ మచ్ ఆఫ్ ప్లానింగ్ అయితే చేసుకుంటున్నారు. అండ్ ప్రభాస్ గారు అయితే ఏంటంటే ఆయననైతే ఇప్పుడు వేరే మూవీస్కి అయితే చాలా బిజీగా ఉన్నారు. కనీసం ఇప్పుడు జస్ట్ టెన్ డేస్కి కూడా అండ్ ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నారు యాక్చువల్గా. అండ్ ఒక పక్క రాజాసాబ్ అండ్ ఒక పక్క ఫౌజీ. అండ్ ఫౌజీ అనేది ఇంకా టైటిల్ అయితే అది ఫౌజీ అనేది కాదు, ఇంకా డిఫరెంట్ టైటిల్ అయితే వస్తుంది. బట్ మన ఫ్యాన్స్ అయితే ఫౌజీ అని పెట్టేశారు. అండ్ ఇంకో ప్రాజెక్ట్ కూడా ఉంది, ఇంకా బిగ్ ప్రాజెక్ట్ అయితే ఒకటి ఉంది, అది ఇంకా కన్ఫర్మ్ అయితే కాలేదు. కన్ఫర్మ్ అయితే దానికి కూడా డేట్స్ ఇచ్చే అవకాశాలు అయితే చాలా ఉన్నాయి. స్పిరిట్కి అయితే నాకు తెలిసి ఇప్పుడు అప్పుడైతే షూట్ అయితే స్టార్ట్ అయితే అవ్వదు. ఫౌజీ అయితే ఫినిష్ చేసుకొని దాని తర్వాతనే మనకు స్పిరిట్కి అయితే జాయిన్ అవుతారు. దీనికైతే బ్యాక్గ్రౌండ్ కంప్లీట్ వర్క్ అయిపోయిందంటే నాకు అర్థమైంది ఏంటంటే ఇక ఈ మూవీని తప్ప వేరే మూవీని అయితే తీయలేడని. ఎందుకంటే అంత బ్యాక్గ్రౌండ్ అంతా కంప్లీట్ చేసేసుకున్నాక ఏముంటది, వేరే మూవీ గురించి స్క్రిప్ట్ రాసుకున్నా కానీ ఈ మూవీ కంప్లీట్ అయిపోయినట్టే కదా. అలానైతే ప్లాన్ చేస్తున్నాడు అనమాట మన డైరెక్టర్ గారు. మనకు అర్థమైంది ఏంటంటే ఆ రెండు ప్రాజెక్టులు కంప్లీట్ చేసేసుకొని అంటే మనకి ఇప్పుడు అంటే రాజాసాబ్ అండ్ ఫౌజీ అయితే కంప్లీట్ చేసేసుకొని స్పిరిట్కి అయితే జాయిన్ అవుతారు. అండ్ ఫౌజీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా వేరే ఏదో ప్రాజెక్ట్ కూడా ఉంది అని చాలాసార్లు అన్నారు. బట్ నాకు తెలిసి స్పిరిట్కి అయితే కంపల్సరీగా జాయిన్ అవుతారు. అండ్ స్పిరిట్ తర్వాత మనకు సాలార్ టూ ఉంది, అండ్ దాని తర్వాత మనకు సాలార్ అయితే ఉంది, అండ్ కల్కి ఉంది, అండ్ ఇంకా చాలా ప్రాజెక్టులు ఉన్నాయి. బట్ స్పిరిట్ తర్వాతనైతే సాలార్ అండ్ కల్కి అయితే షూట్లో జాయిన్ అవుతారు. సో ఇప్పుడంటే రాజాసాబ్ అండ్ ఫౌజీ ప్యారలల్గా షూట్ అయితే చేస్తున్నారు. కానీ స్పిరిట్కి మాత్రం జాయిన్ అయితే డైరెక్టర్ గారు చెప్పింది ఒకటే, వేరే షూట్కి మాత్రం వెళ్ళకూడదు, ఆ లుక్ మాత్రం చేంజ్ చేయకూడదు అని చెప్పేసి చాలా కండిషన్స్ అయితే పెట్టారట మన ప్రభాస్ అనేవి. చూడాలి ఇంకా మన ప్రభాస్ అయితే ఆ కండిషన్స్కి అయితే ఓకే అయితే అన్నాడంట. ఆ అవుట్పుట్ వచ్చిన తర్వాత అసలు ఫస్ట్ లుక్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనేది అయితే నాకైతే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంది. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాం అండ్ ఇంకో వన్ ఇయర్ అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది కంపల్సరీ. అండ్ చాలా మంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please to try subscribe, click the bell icon also, and thank you for watching.